అయితే ఈ అల్లుళ్ళకి బట్టలు పెట్టడము అనేది కూడా మనకి ఒక సంప్రదాయము.
ఈ సం అవును.
ఎక్కడెక్కడ ఏ సమయంలో పెట్టలేకపోయినా సంక్రాంతికైనా బట్టలు పెడతాము.
హ్మ్.
ఎందుకు అంటే ఒక రకంగా ఆ ఇంటికి శుభప్రదం అని చెప్పి, రెండోది ఏంటంటే మన కూతురుకి అంటే ఆ పిల్లల ఆడపిల్లకి ఐదవ తనము ఎప్పుడూ ఉండాలని మ- పెట్టే ఆంతర్యము. మూడోది ఏంటంటే ఇది చిలిపి ఆంతర్యమే, బట్టలు పెట్టి అల్లుడిని కాకా పట్టడం. <laughs>
<laughs> ఎవ్వరు పడే ఛాన్సే లేదండి.
ఆ! అంటే ఆ!
అందరూ అంటారు కానీ అల్లుళ్ళు ఇప్పటికీ ఎప్- అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అల్లుళ్ళు స్మార్టే.
ఇప్పుడు స్మార్ట్ అల్లుళ్ళు. అవును.
ఏం అత్తలకి ఏం పడట్లేదు ఇప్పుడు అల్లుళ్ళు.
<chuckles>
వ- ఏ ఆ పప్పులేం ఉడకవు.
అది.
<chuckles> ఆ!
అవునా? ఏమో ఉడుకుతాయన్న ఉద్దేశంతో ఏం చేస్తారంటే పాపం ఈ అత్తామామలు చాలా కష్టపడి అల్లుడికి నచ్చినటువంటి బట్టలు తీసుకొచ్చి, అంటే ఇది సరదాకైనప్పటికీ మనకి సాంప్రదాయం అనమాట.
<laughs> హ్మ్. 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 ఓకే.
అంటే ఆహ్, దాని వెనకాల ఆంతర్యం ఏంటంటే కూతురు సౌభాగ్యవతిగా ఎప్పుడూ కళ్ళ ముందు ఉండాలని ఇది ఒక ఉద్దేశము.
హ్మ్. హ్మ్.
అయితే ఇంకొకటి కూడా ఏంటంటే ఆహ్, మూలనున్న వాళ్ళకి బట్టలు పెడతారు. అంటే కాలం చేసిన వాళ్ళకి ఆహ్, తా- తాత ముత్తాతలు గాని, అత్తమామలు కానీ ఇలా ఎవరైతే పెద్దలు ఉంటారో పెద్దలకి కూడా ఈరోజు వాళ్ళని తలుచుకొని బట్టలు పెట్టే కార్యక్రమం కూడా మనకి ఆనవాయితీగా వస్తున్నదనమాట.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఇది ఆచారాన్ని బట్టి ప్రాంతీయతను బట్టి వేరు వేరే ఉండొచ్చు. మరీ ముఖ్యంగా మన దక్షిణాదిలో ఎక్కువగా ఇది పాటిస్తుంటారు.